యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో పాటు దోణి ఎక్కి గెరాసేనుల దేశమునకు వెళ్ళారు. ఆయన దోణి దిగగానే ఒక అపవిత్రాత్మ పట్టినవాడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడ్డాడు. ఆ వ్యక్తి సమాధుల్లోనే నివసించేవాడు. అతన్ని సంకెళ్లతో ఎవరు బంధించినా సరే సంకెళ్ళు సులువుగా తెంపుకునేవాడు. అతన్ని ఎవరు సాధుపరచలేకపోయేవారు. అతను ఎల్లప్పుడూ రాత్రి పగలు కూడా సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేస్తూ తన్ను తాను రాళ్లతో గాయపరుచుకునుచూ ఉండేవాడు. దూరము నుండి యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాడు. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచి పొమ్మని వానితో చెప్పాడు. మరియు ఆయన నీ పేరేమని వారిని అడగగా, నా పేరు సేన, మేము అనేకులమని చెప్పి తమ్మును ఈ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయన్ను మిక్కిలి బతిమాలుకున్నాయి. సేన అంటే ఆరు వేలు. అక్కడ దగ్గరలో పందుల మంద మేస్తూ ఉంది. ఆ పందుల మందల్లోనికి ప్రవేశించడానికి మాకు అవకాశం ఇమ్మని ఆ దయ్యాలు ఆయన్ని వేడుకున్నాయి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సెలవీగా ఆ దయ్యాలన్నీ కూడా పందుల్లోకి వెళ్ళిపోయాయి. ఇంచుమించు రెండు వేల పందులు సముద్రపు దారి నుండి వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి ఊపిరాడక చచ్చిపోయాయి. ఆ పందులు మేపుతున్న వారు ఆ గ్రామంలోనికి పట్టణాల్లోనికి వెళ్ళి ఈ సంగతి తెలియజేశారు. సేనాను దయ్యాలు పట్టినవాడు బట్టలు ధరించుకుని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కూర్చున్నాడు. ఆయన దోణి ఎక్కినప్పుడు అతను వచ్చి, నేను కూడా నీతో వస్తాను, నన్ను కూడా ఉండనిమ్మని అడిగాడు. అప్పుడు ప్రభువారు, నీవు వెళ్ళి నీ ఇంటి వారి వద్దకు అలాగే ఇక్కడున్న గ్రామాలకి వెళ్ళి నీకు చేసిన కార్యాలన్నింటినీ కూడా తెలియచేయమని చెప్పారు. అప్పుడు అతను వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాలన్నిటినీ కూడా దెకపొలిలో ప్రకటించడం మొదలుపెట్టగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. అక్కడ దెకపొలిలో పది పట్టణాలు ఉన్నాయి. గెరాసా, తియాం, సితోపోలిస్, హిప్పోస్, గడరా, పెల్లా, ఫిలదెల్ఫియా, కనాతా, రఫానా, దమస్కస్. ఈ పట్టణాలన్నిటిలో కూడా అతడు సువార్త ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో చేసిన అద్భుతాన్ని అనేక మందికి వివరించినప్పుడు వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసముంచారు.